పద్నాలుగో తారీఖున చిత్రాడలో పిఠాపురం నియోజకవర్గంలో జనసేన ఆవిర్భావ సభ జరుపుకోబోతున్నాం కోనసీమ జిల్లాలో అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ముఖ్యంగా అమలాపురం మమ్మడివరం గన్నవరం అలాగే రాచూరు ఈ నాలుగు నియోజకవర్గాల్లో వచ్చే జనం కోసం ఎందుకంటే జన సైనికులు వీర మహిళలు చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరవుతారు నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం గత మూడు నాలుగు రోజులుగా నేను అమలాపురం చూశాను ముమ్మడివరం చూశాను పిగన్నవరం లఘు సత్యనారాయణ గారు చూస్తున్నారు ఎమ్మెల్యే గారు వారిచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అలాగే రాజోలు ఈ నియోజకవర్గాల్లో సుమారుగా పదిహేను నుంచి పదహారు వేల మంది వరకు ఈ సభకు హాజరవుతారని చెప్పి నాకున్న ఇన్ఫర్మేషన్ అయితే వీరికి సరైన అరేంజ్మెంట్స్ పెట్టాలి వీరందరూ కూడా మీకు తెలుసు పవన్ కళ్యాణ్ గారి మీటింగు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు అంటే చాలు జన సమీకరణ అలాంటివి ఉండవు జనం వారంతటి వారే వచ్చేస్తూ ఉంటారు అయితే అరేంజ్మెంట్స్ చేయాల్సిన బాధ్యత ఉంది అటు కార్లు వాళ్లే సొంత కార్లతో వచ్చే పరిస్థితిది కానీ అక్కడక్కడ కొన్ని బస్సుల ఏర్పాటు కూడా మనం చేస్తా ఉన్నాం బస్సులు ఎందుకంటే చాలామంది ప్రయాణ సౌకర్యం బస్సులు కానీ అలాంటి వెహికల్స్ లేని వాళ్ళు ఉంటారు టూ వీలర్స్ అనేటప్పటికి ఎండర్లో ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది కాబట్టి కొన్ని బస్సులు అరేంజ్మెంట్ హండ్రెడ్ హండ్రెడ్ బస్సెస్ వరకు నాలుగు నాలుగు నియోజకవర్గాల్లో ఏర్పాట్లకి చేస్తా ఉన్నాం అలాగే సుమారు పదిహేను పదహారు వేల మంది నాలుగు నియోజకవర్గాలు వస్తున్నారు అనే ఎక్స్పెక్టేషన్తో వారికి ఫుడ్ అరేంజ్మెంట్స్ ప్యాకెట్స్ మార్నింగ్ ఇక్కడ మన దగ్గర రాజులు చూసినట్టు రాజోల్ నుంచి మళ్ళీ మన మల్లికీపురం కాలేజీ నుంచి స్టార్ట్ అవడానికి మనం స్టార్టింగ్ పాయింట్గా పెట్టుకుంటున్నాం ఇక్కడే అన్ని కూడా కార్లు బస్సులు అన్ని కూడా ఇక్కడ నుంచి ఒక క్యూ ఒక లైన్గా ఒక నాలుగైదు కిలోమీటర్లు పొడవుగా పెట్టి ఒక డ్రోన్ కెమెరాతో తీసి మనం దాన్ని ఒక మంచి బాగా మనం స్టార్ట్ అయ్యామనే ఒక ఉద్దేశంతో ఒక ఒక ఐడియా ఇద్దామనే ఉద్దేశంతో అలాంటి అరేంజ్మెంట్ పెడతాం ఫుడ్ ప్యాకెట్స్ అరేంజ్ చేస్తున్నాం మంచినీళ్ళు అరేంజ్ చేస్తున్నాం ఎందుకంటే ఎండాకాలం గంటలు గట్టిగా ఉన్న పరిస్థితి అలాగే వెనక్కి రిటర్న్ వచ్చేటప్పుడు కూడా వాళ్ళందరికీ కూడా సరైన అరేంజ్మెంట్ ఉందా లేదా కాకినాడలో నానాజీ గారు ఎమ్మెల్యే గారు ఈ ఫుడ్ అరేంజ్మెంట్స్ అందరూ వెనక్కి వచ్చే వాళ్ళకి చేస్తా ఉన్నారు సో వాటర్ అరేంజ్మెంట్ చేస్తూ ఉన్నారు సఫిషియెంట్గా ఫుడ్ వాటర్ ఇవి మట్టుకుండేటట్టుగా మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం అలాగే గత వారం రోజులుగా దీనికి సన్నాహ సభ సభలు కూడా గ్రామ గ్రామాల్లో ఏర్పాటు చేసుకున్నారు దీనికి దీన్ని కొన్ని టీములు వేసాం వీళ్ళందరూ కూడా గ్రామాల్లో పర్యటించి ప్రతి ఒక్కరిని కూడా ఇన్విటేషన్ ఇచ్చేటట్టు ఈ విషయం ఏదైతే ఉందో ఈ సభ జరుగుతుంది పవన్ కళ్యాణ్ గారు రుస్తున్నారు అనే విషయాన్ని ప్రజలకు తెలిసేటట్టుగా ఈ మీటింగులు పెట్టడం ఇవన్నీ చేస్తూ ఉన్నాం సో మండల స్థాయిలో పెట్టాం స్థాయిలో మీటింగులు పెట్టాం అలాగే పన్నెండో తారీఖు నియోజకవర్గ స్థాయిలో కూడా ఈ మీటింగ్ ఉంది ఈ సన్నాహ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నాం మిగిలిన నియోజకవర్గంలో ఇప్పుడు మధ్యాహ్నం అమలాపురం నుంచి కూడా నాయకులతో నేను మాట్లాడుతూ ఉన్నాను మాట్లాడి అక్కడి నుంచి ఎందుకంటే అక్కడ సంబంధిత జనసేనకు సంబంధించిన నాయకత్వాన్ని కొంచెం స్ట్రెంగ్తన్ చేయటం కోసం సో ఇట్లా ఈ ఈ సభకి ఎందు ఎక్కువ మంది వెళ్ళేటట్టుగా మాకు కనిపిస్తూ ఉంది కాబట్టి దాని అరేంజ్మెంట్స్ విషయంలో మేము శ్రద్ధ తీసుకుంటా ఉన్నాం సభలో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు గత పదకొండు సంవత్సరాలుగా పార్టీ నాటి నుంచి ఈ రోజు వరకు ఆ పరిణామ క్రమం తో పాటు రాబోయే రోజుల్లో ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఎలా ఈ పార్టీని తీసుకెళ్తారని అనే విషయాలు కూడా వారు మాట్లాడిపోతారనే ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి ఈ సభకు వచ్చే వచ్చేవాళ్ళు చాలా డిసిప్లిన్డ్గా ఉండాలని నిబద్ధతగా ఉండాలని వారు చెప్పేది పూర్తిగా అర్థం చేసుకొని వారి యొక్క కార్యాచరణ ప్రణాళికని తప్పనిసరిగా జనాల్లోకి తీసుకెళ్ళి సరైన పద్ధతిలో మనం ఈ ఈ యొక్క లబ్ధిని ప్రజలకు చేర్చాలని చెప్పి వారి ఆశయాలని ఆలోచనల్ని ప్రజలకి చేర్చాలని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ప్రతి ఒక్కరిని నేను ఈ కార్యక్రమానికి రావాలని పాల్గొవాలని డిసిప్లిన్డ్గా వెనక్కి వెళ్ళాలని ఎలాంటి అవాంఛనీయ జ సంఘటనలు కూడా జరగకుండా చూసుకోవాలని ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తాను నమస్కారం